హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో పల్లీ టమాటో చట్నీని క్విక్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. కొత్తగా వంట చేసే వాళ్ళు కూడా ఈ పల్లీ టమాటో చట్నీని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే బ్యాచిలర్స్ ఇడ్లీ పిండి, దోశ పిండి మనకి బయట మార్కెట్లో రెడీమేడ్గా దొరుకుతున్నాయి. అందులోకి చట్నీ కావాలనుకుంటే ఇలా సింపుల్గా కుక్కర్లో తయారు చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా కుక్కర్లో తయారు చేసుకున్న పల్లీ టమాటో చట్నీ. ఇక్కడ వీడియో చూస్తున్న ఆడియన్స్లో వంట వచ్చిన వాళ్ళు సెపరేట్గా వేయించుకుని చేసుకోవచ్చు కదా, మళ్ళీ కుక్కర్లో ఎందుకు అనుకుంటూ ఉంటారు. కొత్తగా వంట చేసేవాళ్ళు పల్లీలను సరిగా వేయించకపోయినా, అలాగే ఎక్కువ వేయించినా మాడిపోయినా పల్లీలు పచ్చడి టేస్ట్ మారిపోతుంది. సో ఆ ప్రాబ్లం లేకుండా ఇలా సింపుల్గా ఈ ప్రాసెస్లో చేయండి. పచ్చడి రుచి అదిరిపోతుంది, క్విక్గా కూడా అయిపోతుంది. ఇడ్లీ, దోశ, వడ ఇలా అన్ని రకాల టిఫిన్స్లోకి ఇలా తయారు చేసుకున్న ఈ పల్లీ చట్నీ అదిరిపోతుంది. ఇప్పుడైతే ఈ పల్లీ టమాటో చట్నీ ఎలా తయారు చేసుకోవాలో, ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. కుక్కర్ తీసుకుని ఇందులోకి 3 మీడియం సైజ్ టమాటాలను ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పావు కప్పు పల్లీలను వేసుకోవాలి. ఇక్కడ వేయించిన పల్లీలు వేయట్లేదు, పచ్చి పల్లీలనే పావు కప్పు వరకు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని ఇలా సగానికి కట్ చేసుకుని వేసుకోవాలి.
పొట్టు తీసుకున్న 1 ఇంచ్ అల్లం ముక్క వేసుకోవాలి. ఇలా చిన్న అల్లం ముక్క వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది పచ్చళ్ళలోకి.
కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. ఈ పచ్చడిలోకి పచ్చిమిర్చి కన్నా ఇలా ఎండుమిర్చి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
పొట్టు ఒలుచుకున్న వెల్లుల్లి రెమ్మలని 4 నుంచి 5 వరకు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. టమాటోలు కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి ఇలా కొద్దిగా చింతపండు వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా నూనె వేసుకుని ఉడికించుకోవడానికి అరకప్పు నీళ్లు వేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4 విజిల్స్ వేయించుకున్నారంటే ఇవన్నీ చక్కగా ఉడికిపోతాయి. ప్రెజర్ అంతా పోయాక మూత తీసుకుంటే ఇలా చక్కగా ఉడికిపోయాయి కదా. వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని నీళ్లు పట్టవండి. మీరు కావాలనుకుంటే నీళ్లు తక్కువగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళను వేసుకోవచ్చు. నాకైతే సరిపోయాయి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటుంది పచ్చడి, చాలా రుచిగా ఉంటుంది కూడా. పచ్చడి కొంచెం గట్టిగా అనిపిస్తే మిక్సీ జార్లోకి నీళ్లు వేసుకుని కలుపుకుంటున్నాను. ఈ పచ్చడి మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని లూజ్గా కూడా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది. కుక్కర్లో క్విక్గా చేసుకుని పల్లీ టమాటో చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడికి చిన్న పోపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కడాయిలోకి నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును కూడా వేసుకోవచ్చు.
పోపు దినుసులు ఇలా కొంచెం వేగిన తర్వాత దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుని పోపు అంతా బాగా వేగిన తర్వాత పచ్చళ్ళలో వేసుకుని కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే పల్లీ టమాటో చట్నీ చాలా ఈజీగా అయితే రెడీ అయిపోయింది.
కుక్కర్లో ఇలా తయారు చేసుకున్న ఈ పల్లీ టమాటో చట్నీ ఇడ్లీ, దోశ, ఊతప్పం లాంటి అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching.